తద్వారా శుద్ధి చేసుకున్నాడు చిత్తాన్ని. కానీ ప్రారబ్ధవశాత్తు అనుభవించవలసిన కొన్ని ఉన్నాయి. వాళ్ళు తపస్సుతో కూడా వాటిని తొయ్యవచ్చు, కానీ అనుభవించేసి క్షయం చేసుకోవాలనుకుంటారు. ఇది చివరి జన్మ చేసుకోవాలనుకున్న వాళ్ళు తెచ్చి పెట్టుకుంటారటండి. అంటే పక్కకు తోసేయగలిగిన ప్రారబ్ధ కర్మ కూడా తెచ్చుకుంటారు. అలా తెచ్చిపెట్టుకున్న వాళ్ళ కథలు ఇక్కడ వాళ్ళు చాలా చదివి ఉంటారు. ఇటీవల కాలంలోనే ఒక రామకృష్ణ పరమహంస, ఒక రమణ మహర్షి లాంటి యోగులు అలా వారికి ప్రారబ్ధాన్ని కూడా తొలగించగలిగే శక్తి ఉండి కూడా అనుభవిస్తే పోయేదానికోసం తమ తపస్సు ఎందుకు ఖర్చు చేసుకోరు? మరి ఆ తపస్సు ఏం చేస్తారు? లోకక్షేమాన్ని దారిపోస్తారు. ఎందుకంటే ప్రారబ్ధాన్ని తొలగించాలంటే తపస్సు ఖర్చు చేయాలి. వాళ్ళు అప్పటికే సిద్ధులైపోయారు కనుక వాళ్ళకి తపస్సు ఖర్చు చేసినా ఒకటి, ఉంచుకున్న ఒకటి. అయితే తమ ప్రారబ్ధాన్ని తొలగించడానికి తపస్సును ఖర్చు చేసే కంటే ఆ తపస్సు లోకక్షేమం కోసం వినియోగిద్దామని ప్రారబ్ధం అనుభవించడానికి సిద్ధపడతారు మహాత్ములు. అలాంటి మహాత్ములు దారపోసిన తపస్సుల వల్లే మనందరూ ఇలా ఉన్నాం. ఈ భూమిలా ఉన్నది పంచభూతాలలో ఉన్నాయి తెలుసుకోండి. ఇలాంటి మహాత్ములు ఈ పుణ్య పారతావలిలో మాత్రమే ఉంటారు. అలాంటి వారికి నమస్కారం చేసుకోవాలి. సిద్ధపురుషులు ఎందరెందరెందరో ఉంటారు. ఇలాంటి వాళ్ళ గురించి వినాలి అనుకుంటే రీసెర్చ్గా చేసి మనం సేకరిస్తే అది కొన్ని వేల పుటల గ్రంథాలు అవుతాయి, సందేహం లేదు. ఒక అప్పయ్య దీక్షితుల వారు అటువంటి వారు. ఇలాంటి మహాత్ములు అందరందరూ గోచరిస్తారు మనకి. నిన్న మొన్నటి వరకు ఉన్న మహర్షులందరూ మహాత్ములు ఈ విధంగా లోకక్షేమం కోసం తమ తపస్సులు దారపోసి ప్రారబ్ధగతంగా వచ్చినటువంటి బాధల్ని సాక్షిభూతంగా అనుభవించిన వారు అందరూ ఉన్నారు. ఈయన అంటున్నాడు, పూర్వజన్మ సహస్రేషు యాని యాని కృతాని మే తాని సర్వాణి శరీక్షాలి తాని తపోబల. ఒక్కొక్క మాట ఇంత బలంగా ఉంది చూడండి. వేల జన్మల్లో చేసినటువంటి ఏ కర్మలున్నాయో వాటన్నిటి తపోబలం వల్ల నేను శుద్ధి చేసేసుకున్నా. కానీ తప్పనిసరిగా అనుభవించవలసినవి కొన్ని ఉంటాయి. అంటే ప్రారబ్ధాలలో కూడా కొన్ని మన కర్మబలం వల్ల తొలగిపోతే మనకు తెలియకుండానే కొన్ని అనుభవించక తప్పదు. అది భీష్మ పితామహుడు మహాభారతంలో మాట చెప్తాడు. ఎప్పుడు ప్రారబ్ధం అనుకోవాలి? ఆ ఏముందండి అంత ప్రారబ్ధం అని ఎప్పుడు అనుకోకూడదు సార్. ఒక దుఃఖం కలిగినా కష్టం కలిగినా తొలగించుకునే ప్రయత్నం చేయాలి తప్పకుండా. ఆ ప్రయత్నం చేసినా కూడా తొలగలేదనుకోండి, అప్పుడు ప్రారబ్ధం అనుకుని చతికిల పడిపోకుండా కర్తవ్యనిష్ఠుడే మరో పనులకు సాగాలి అని చెప్పారు. అప్పుడు అనుకోవాలి ప్రారబ్ధం. అతని ప్రారబ్ధవాదం మనం చతికిల పెట్టడానికి కాదు, ప్రారబ్ధవాదం చతికిల పడకుండా ముందుకు కొనసాగడానికి చెప్పబడుతున్న సనాతన ధర్మంలో ఇది గ్రహించవలసిన మరొక అంశం. మొత్తానికి అభుక్తాన్ని వినశ్యతి రక నపగాజ ధ్రువం. కొన్ని కొన్ని ప్రారబ్ధం పాపాన్ని భోగంతో అనుభవించారు కనుక నేను వెళుతున్నా. అయితే భోగంతో అనుభవిస్తున్న కూర్చోకుండా ఆ పాప ప్రాయశ్చిత్త కర్మ అతను చేస్తూ ఉన్నారు. అది దేనికి అంటే చిత్తం మరింత నిర్మలమై ఈ జన్మలోనూ ముక్తి పొందడానికి పనికొస్తుంది. అయితే ప్రాయశ్చిత్త కర్మ ఎక్కడున్నా చేసుకోవచ్చు, మన ఇంట్లో మనం చేసుకోవచ్చు, ఇల్లు పవిత్రం చేసుకుని చేసుకోవచ్చు, తీర్థాల్లో చేసుకోవచ్చు. అయితే ప్రాయశ్చిత్త కర్మ ఎంతో చేస్తే కానీ కొన్ని పాపాలు పో, కానీ కాసింత ప్రాయశ్చిత్త కర్మ చేస్తే ఎన్నో పాపాలు పోగొట్టే చోట ఒకటి ఉంది సుమా.
కాసింత ప్రాయశ్చిత్త కర్మ చేస్తే ఎన్నో పాపాలు పోగొట్టే చోటు ఒకటి ఉంది. ఆ చోటు గురించి చెప్తున్నాను. వారాణస్యాం స్వల్పమ ప్రాయశ్చిత్తం మహాగదత్. దీన్ని బట్టి క్షేత్రాలు ఎందుకు వెళ్ళాలి? ఈ రోజుల్లో అక్కడ ఫెసిలిటీస్ పెరిగాయండి. ముప్పొట్లో భోజనం పెడతట, టూరిస్ట్ సర్వీస్ బాగుంది, ఫ్లైట్ సర్వీస్ కూడా రోజుకు నాలుగు ఉన్నాయి అని బయలుదేరకూడదు తీర్థాల క్షేత్రాలకి. అక్కడ నియమంగా తీర్థయాత్ర విధి చేస్తేనే, అలా లేకుండా తిండికి తిప్పకి వినోదయాత్రకి తీర్థయాత్ర చేస్తే ఫలితం రాదు సరిగదా, కొత్త పాపాలు వస్తాయి. జాగ్రత్త. నియమబద్ధంగా చేసేవారికి తీర్థయాత్ర క్షేత్రయాత్ర ఫలదాయకాలు. అదే గ్రూప్ అంతా బయలుదేరుతుంది కనుక ముప్పొట్ల తిండికి టైంకి ఇచ్చేస్తారు. డబ్బు కట్టే దా ఏం పోయింది అనుకుని వెళ్ళడం కాదు. తీర్థానికి పెడితే ఏం చెయ్యాలో తెలుసుకుని చేయాలి. అక్కడ తీర్థ విధులు చేయాలి, స్నానం ఇత్యరియాలి, స్నానాంతమైన పితృతర్పణ దేవతర్పణ ఋషితర్పణలు ఇవన్నీ చేస్తేనే తీర్థయాత్ర ఇది తెలుసుకోవాలి. అందుకే తీర్థయాత్రకు వెళ్ళడం వల్ల మనం శుద్ధులమవుతున్నాం. మనం మామూలుగా మన ఇంట బయట చేసే సాధనల కంటే తీర్థక్షేత్రాల్లో చేసే సాధనలు గొప్ప ఫలితాన్ని ఇస్తాయి. అందులో కాశీక్షేత్రం ఇంకా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది కనుక నేను స్వల్పమైన ప్రాయశ్చిత్తం మహాభకృత్, స్వల్పమైన ప్రాయశ్చిత్తం కూడా మహాపాపాలను పోగొట్టేటువంటి వారణాసికి వెళదాం అనుకుంటున్నాను. అక్కడికి వెళదాం, వస్తావా? తప్పకుండా మీ శుశ్రూష చేసుకుంటాను సుమా. అంటే ఇంతకీ నేను అనుభవించే కష్టం ఏంటో తెలుసా? కుష్ఠవ్యాధిని నేను అక్కడ అనుభవించదలుచుకున్నాను. చూసారా, ఆ దానప్పుడు అది వచ్చినప్పుడు వస్తుంది అనుకోకుండా అది టైం పెట్టుకుని తెచ్చుకుంటున్నాడండి. ఎంత తప్పో బలం చూడండి ఇక్కడ. అంటే తీరిక చూసుకుని తెచ్చుకుంటున్నాడు రోగాన్ని. అలా ఒకప్పుడు అప్పయ్య దీక్షితుల వారికి మూర్ఛరోగం ఉందని వ్యా ఒక వ్యాపించిపోయింది వార్త. ఆయన విద్యాపీఠానికి అధ్యక్షుడిగా ఉండేవారు. ఆ పీఠంలో ఉన్నవారికి ఆ రోగం ఉండకూడదు నియమం, ఆయనకు అది ఉంది అని వ్యాపించిపోయింది వార్త. కానీ ఎప్పుడూ విద్యార్థుల ముందు ఎప్పుడు కనబడేది కాదు, చక్కగా పాఠం నేర్పేవారు. రాజుగారు గారి మీద గౌరవం అది. కానీ కొంతమంది వెళ్ళి చాలి చెప్పగానే నేను నమ్మను, ఆయనకు వ్యాధి లక్షణం కనబడినప్పుడు నేను పిలువనే వస్తాను అన్నాడు. ఒకసారి ఆయన మూర్ఛ వ్యాధి గిరగిలా కొట్టుకుంటుంటే వెళ్ళి రాజుని పిలుచుకొచ్చారు. రాజాచార్య ఎరగని లేచి కూర్చున్నాడు క్షాంతంగా. అయ్యా మమ్మల్ని మన్నించండి, తప్పుడు వార్త విని వచ్చాను, మీకు మూర్ఛ వ్యాధిని వినొచ్చాను, మన్నించండి, మీకేమీ లేదు, తప్పుడు వార్త అంటే ఎవరు చెప్పలేదు ఉంది రాదని. నిజమా అంటే అక్కడ చూడన్నాడు. అక్కడ దబ్బపులు గిలగిలగిల పట్టుకుంటుంది అక్కడ. ఇప్పుడు రాజు వచ్చారు కదా, కాసేపు మాట్లాడదామని ఆ మూర్ఛ వ్యాధిని దర్భముళ్ళ మీద నెట్టానయ్యా, ఇప్పుడు నువ్వు వెళ్ళిన తర్వాత తీసుకుంటాను మళ్ళీ అన్నాడు. అంటే దర్భముళ్ళ మీదకే నెట్టగలిగిన వారు తొలగించుకోగలడు, అనుభవిస్తే పోయేదానికి ఎక్కడో పెట్టడం ఎందుకు అనుకున్నాడు మహానుభావుడు ఇక్కడ. అలాంటి మహానుభావుడు అందరూ ఈ భారతావనిలో ఉంటారండి ఇక్కడ. మొత్తానికి నేను ఆ కుష్ఠవ్యాధి వహించడానికి పెడుతున్నాను.
శుశ్రూషకు సిద్ధమేనా ఇప్పుడు చెప్పన్నాడు. సిద్ధమే అన్నాడు. నాయన, కుష్ఠవ్యాధి అనుభవించడం సామాన్యం కాదు. ఆ వేదన మహాభయంకరమైనటువంటి ఆ వేదనతో ఉన్నవారిని సేవించడం ఇంకా కష్టం సుమా. ఎప్పుడు గుర్తుపెట్టుకో, ఒక రోగాన్ని అనుభవించడం కష్టమే, కానీ అనుభవించేవాడిని సేవ చేయడం మరీ కష్టం తెలుసుకో. ఈ విషయాన్ని చెప్పాడు. దానికి నువ్వు సిద్ధమేనా అన్నాడు. నేను సిద్ధమే అన్నాడు ఈయన. అనుకున్నట్టుగా ఈయన బయలుదేరిన యాత్రకి శిష్యుడు కూడా అనుసరించాడండి. వేధర్ముడితో బాబు దీపకుడు కాశీక్షేత్రాన్ని చేరుకున్నారు. చేరుకున్నాక welcome చెప్పాడు ఆయనకి. దేన్ని? రోగానికి welcome చెప్పాడు. వచ్చింది రోగం, ఒళ్ళంతా భయంకరమైన వేదన. ఈయన శుశ్రూష చేసేవాడు అడుగడుగునా ఆయన పుల్లు కడుగుతూ, ఆయనకి సరైన సమయానికి భిక్షాసనం తీసుకొస్తూ, ఒక్కొక్కప్పుడు తెచ్చిన భిక్షంతా తినేసేవాట శిష్యుడికి లేకుండా. మళ్ళీ తెచ్చుకురమ్మనేవాడు. ఈయన ఒక్కదానికి కూడా విసుగు పడకుండా, అసహనం చూపించకుండా ప్రశాంతంగా గురుసేవ చేసేవాడు. పైగా కొన్నాళ్ళకి ఆయన కళ్ళు కూడా కనబడ్డం మానేశాయి. దాంతో ఒక్కొక్కప్పుడు కోపంతో తిట్టడమో కొట్టడం ఉండేది. ఒకప్పుడు వత్స వత్స అని పిలిచేవాట, పుత్ర వత్స శిష్య. ఒక్కొక్కప్పుడు కోపంతో నానా తిట్లు తిట్టేవాడు. రెండింటినీ భరించక తప్పలేదు. ఎందుకంటే మనిషి పాపం ఉన్నప్పుడే కోపం చూపిస్తాడు. అంటే పాప ఫలం అనుభవించేటప్పుడు కూడా, పాపఫలమైన రోగాలు అనుభవించేటప్పుడు కూడా ఒంటి మీద నిగ్రహం కోల్పోయి నోరు తూరడం ఏదో జరుగుతాయి. అవన్నీ భరిస్తున్నాడు అతను. పైగా ఎక్కడ విసుగనేది చూపించకుండా శ్రద్ధగా సేవ చేస్తున్నాడు. ఎక్కడ గురుగారు పడుకున్నప్పుడైనా వెళ్ళి విశ్వేశ్వర దర్శనం చేసుకొచ్చేద్దాం, ఈ మధ్య కొత్త క్యారిడర్ కట్టారు కదా అనుకోలేదు తను. అంటే గురువు దగ్గరనే వచ్చారు, అది ఇది చూడడం కూడా లేదు, అలా ఉన్నాడు. గురువుగారు ఎక్కడ ఆశ్రమం ఏర్పరచుకున్నారో చెప్తున్నారు అడ్రస్. ఇది ఏనాటి యుగాల నాటి కథ, ఇప్పటికీ అది ఉందండి ఆ క్షేత్రానికి కూడా. ఎక్కడో చెప్తున్నాడు చూడండి. మణికర్ణిత్తరే కూలే కంబలాస్వతరాంతికే, మణికర్ణికా తీర్థానికి సమీపంలో కంబలాస్వతరేశ్వరుడు అని శివుడున్నాడు.